అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, సేల్స్ పరంగా ఏ మిర్చి రకాలు బాగా కొంటున్నారు, అసలు సరుకులు ఎన్ని వచ్చినాయి, బయట నుంచి కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, వ్యాపార లావాదేవీలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. మొత్తం కూడా బయట అటు కొత్త కానీ ఏసీ కానీ పదమూడు వేలు వస్తే ఒక ఐదు వేలు దగ్గర దగ్గరగా కొద్దిగా అటు ఇటుగా సుమారు కొత్త మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. కర్నూలు, ప్రకాశం వైపు ఒక ఎనిమిది వేలు ఏసీ, ఇటు కూడా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా మిర్చి బస్తాల అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఏదైనా లక్ష మిర్చి బస్తాలకైతే అమ్మకాలకి యార్డ్లో ఉండటం జరిగింది. ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధర చూసే ముందు రైతులకి ప్రత్యేకంగా చెప్పేదేం లేదండి, ప్రతిరోజు చెప్పే విషయమే. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసే రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ఏసీ చూస్తే తేజ మార్కెట్ అటు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగా గరుకుదనం డ్రై ఉంటే రూపాయి రెండు రూపాయలతో అవుతుంది. ఇంకా ఆరుమూరు కూడా ఇంచుమించుగా అటు పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. కర్నూలు డీడీ వస్తే క్వాలిటీ ఉంటే పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతుంది. కొంచెం మచ్చకాయలు అవన్నీ కూడా పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయండి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదిహేను నుంచి పదహారు వేలు దాకా జరుగుతుంది. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కుబేరా కూడా వస్తున్నాయండి కొద్దో గొప్ప పద్నాలుగు, పద్నాలుగు వేల వందలు ఆ విధంగా జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ కొత్త మిర్చి రకాలు నేను చూసినవి ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా ఏసీ మిర్చి రకాలు చూస్తే ఏసీ మిర్చి రకాలు చూసుకుంటే కర్నూలు డీడీ అయితే క్వాలిటీ ఉంటే అటు పన్నెండు పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి ఏసీ. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే దేశవాళ టైపు బాగుంటే కనుక పదమూడు వేలు కానించి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి డీలక్స్ క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ పదిహేడు వేలు దాకా జరుగుతుంది దేశవాళీ త్రీ ఫోర్ వన్. భద్రాచలం అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. బాగా ముదురు కలర్ ఉండి గోధుమ కలర్ బాగా సైజు ఉండి మచ్చ లేకుండా బాగుంటే పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేలు దాకా జరుగుతుంది. ఎక్కువ పదిహేను వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. క్వాలిటీలు కూడా భద్రాచలం కూడా తగ్గిపోయింది. దేశవాళీ కొద్ది గొప్ప వ్యాపారస్తులు అయితే పెడతలేదు కూడా కొంతమంది రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ. తర్వాత రకం number five. Number five market మనం చూసుకుంటే కనుక కొంచెం క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు అండి.
సీడ్ రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మనకి మార్కెట్లో తేజ తేజ మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెట్ అయినా కానీ పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి. బాగా టాప్ క్వాలిటీ నెంబర్ వన్ ఉందంటే రెండు రూపాయలు మూడు రూపాయలు, అంటే పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, ఐదు రూపాయలు మార్కెట్ కనపడతలా. నిన్న కూడా ఒకలాట అరలాట జరిగింది అనేది కాదు, కానీ జనరల్గా జరుగుతున్న మార్కెట్లు పద్నాలుగు వేల ఒక వంద, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు ఆ విధంగా ఉంది. తర్వాత ఇంకా three thirty four super ten market చూసుకుంటే అటు పదమూడు వేలు కానించి మొదలై జనరల్గా మార్కెట్ పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. ఏదన్నా మద్రాస్ క్వాలిటీ డబల పట్టి ఉండి బాగా ఎక్సార్డినరీ ఉంటే పదిహేడు వేలు పైన ఐదు వందలు, పదిహేడు వేలు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు జరుగుతుంది. జనరల్గా పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత market two zero four three Byadgi రకాల్లో టూ జీరో ఫోర్ త్రీ చూస్తే పెద్దగా సేల్స్ ఉండట్లా, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కూడా లేదు, ఈ ధరలకి ఇవ్వట్లేదు. మార్కెట్ కూడా అటు పదమూడు వేలు కానించి ఎక్కువగా పదిహేడు వేలు లోపు జరుగుతుందండి. పద్దెనిమిది వేలు మార్కెట్ కూడా నాకు కనబడతలా. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మూమెంట్ తగ్గి వచ్చింది, సింజెంటా బ్యాడ్కి అట్లా నడుస్తుంది. మార్కెట్ ధరలు చూసుకుంటే పన్నెండు వేలు కానించి పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది ఎక్కువ అండి. ఎక్సార్డినరీ సుపీరియర్ బాగా సన్నకత్తుండి బ్రహ్మాండంగా ఉందనుకుంటే పదిహేను వేల ఎనిమిది వందలు, పదహారు వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కానీ సింజెంటా బ్యాడ్కి కానీ. తర్వాత మనకి బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు ఏ విధంగా చూస్తే పన్నెండు వేలు కానించి పదహారు వేలు దాకండి. హైయెస్ట్ డీలక్స్ రకం పదహారు వేలు, పన్నెండు వేలు కానించి పదహారు వేలు దాకా జరుగుతుంది మార్కెట్లో ఇది బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత two seventy three Kubera Kubera market two seventy three మార్కెట్లో పెద్ద కనబడతలేదు, కానీ ఏసీ కుబేరా ఉందండి, పదిహేను వేలు ఆ రేంజ్లో అయితే జరుగుతున్నాయండి. క్వాలిటీ కూడా అంతే ఉన్నాయి, ఎక్సార్డినరీ క్వాలిటీలో మార్కెట్లో లేవు కూడా, క్వాలిటీలు పెడతలేదు కూడా. ఇంకా బిఎఫ్ సిఎఫ్లు ఉన్నాయి కానీ ఈ మూమెంట్లో పెద్దగా అడగట్లేదండి బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ. ఏదైనా ఏ రకమైన కానీ కొంచెం రంగులుంటే అడుగుతున్నారు. తర్వాత రకం మనకి ఆర్మూరు. ఆర్మూరు కూడా అటు పదకొండు వేలు కానించి మొదలై హయ్యెస్ట్ మార్కెట్ ధర ఏసీలు అయితే పదమూడు వేలు టాప్ అండి, పదమూడు వేలు పైన కనపడతలేదు ఆర్మూర్లు. క్లాసిక్ చూసుకుంటే క్లాసిక్ కానీ బంగారం కానీ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలే జరుగుతున్నాయి. క్లాసిక్ బంగారం సరే మార్కెట్ ధరలు చూస్తే పదకొండు వేలు కానించి మొదలై పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్లాసిక్ కొంచెం బద్ది టైప్ ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు ఆ విధంగా జరుగుతున్నాయి, పద్నాలుగు వేలు ఒక రూపాయి అటు ఇటుగా.
షార్క్ అయితే పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు. సన్నకత్తు తేజ టైప్ అయితే పద్నాలుగు టైప్ అండి, లేదా పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఆ విధంగా ఉన్నాయి. తర్వాత రకం రోమి టూ సిక్స్. రోమి టూ సిక్స్ కూడా అంత క్వాలిటీలు ఉన్నట్ల, క్వాలిటీలు ఉన్నా నిన్న పద్నాలుగు ఐదు పద్నాలుగు వేల ఐదు వందలు వేసినవి కూడా కొన్ని చోట్ల క్యాన్సిల్ అయినాయండి. పద్నాలుగు వేలు ఎక్కువగా జరిగితే ఏదైనా రూపాయి రెండు ఆ మూడు రూపాయలు ఆ విధంగా పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు. ఇవాళ ఏదన్నా హైయెస్ట్ రేటు చూద్దామని చెప్పేసి కూడా అంత క్వాలిటీ ఉండట్లేదండి. బెస్ట్లో బెస్ట్ ప్లేస్లే. ఈ విధంగా అయితే రోమి టూ సిక్స్ ఉంది. తర్వాత కొంత ఎల్లో మిర్చి కూడా అడుగుతున్నారు. క్వాలిటీ ఉంటే ఇరవై ఐదు వేలు కానించి ఇరవై ఎనిమిది వేలు దాకా జరుగుతుందండి. లోయెస్ట్ అంటే అటు ఇరవై వేలు కానించి ఇరవై ఐదు వేలు లోయెస్ట్. కొంచెం క్వాలిటీ పరంగా చూసుకుంటే ఇరవై ఐదు వేలు కానించి ఇరవై ఎనిమిది వేలు, బాగా నెంబర్ వన్గా ఉంటే ఇరవై తొమ్మిది వేలు ఆ విధంగా ఉంది. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే, కొత్తవి కానీ ఏసీ కానీ. తాళ్ళు చూసుకుంటే కొత్త తేజ తాళైతే అటు మార్కెట్లో ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు తొంభై ఐదు వందలు మంచి రంగులు ఉంటే పది. అదే ఏసీ తాళైతే తొమ్మిది వేలు తొంభై ఐదు వందలు మంచి రంగులున్న తాళండి. ఈ ఏడు వేలు కూడా తేజ తాళ్ళు ఉన్నాయి ఏసీ తాలు. ఇంకా డీడీ తాలు మంచి డీడీ ఏసీ కాక కొత్త అయితే కలకలుపుల టైప్ అయితే పదకొండు వేలు ఆ రేంజ్లో ఉన్నాయండి, పదివేలు పదకొండు వేలు. ఏసీ అయితే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఈ తాలు. తర్వాత ఏసీ అయితే ఏడు వేలు ఎనిమిది వేలు, కొత్త అయితే పదివేలు పదకొండు వేలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు తాలు, బ్యాడ్గి తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానించి ఆరు వేలు ఏడు వేలు టాప్. ఇవ్వండి ఈరోజు మంగళవారం గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని మిర్చి రకాలతో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.